దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు యాభై పదిహేనో వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, ఆపద కాలంలో, కష్టకాలంలో, వేదన కాలంలో దేవుని బిడ్డలారా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి ఆయన విడిపిస్తాడన్న సత్యాన్ని మనము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని యొక్క వాక్యంలో దేవుడు వాగ్దానం చేసినాడు. ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన విడిపిస్తాడు. మనము ఆయనను నిజముగా మహిమపరుస్తాము. దేవునికి మనం మొరపెడుతున్నామా? మన కష్టకాలంలో దేవుని వైపు మనం చూస్తున్నామా? చాలాసార్లు ఆ కష్టంలో మన ఆలోచనలో దేవుని బిడ్డలారా ఎప్పుడు కూడా దేవుని వెతకము. ఎందుకంటే అటు ఇటు మార్గాలను వెతుకుతూ ఉంటాము, కానీ దేవుడే మార్గమని మనం ఆయనను వెతకము. ఆయనను వెతికినప్పుడు మనకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఆయనను వెతికినప్పుడు మనకు మార్గం అనేది కనిపిస్తుంది. ఆయనను వెతికినప్పుడు దేవుని బిడ్డలారా ఆ సమస్య నుండి, ఆ కష్టం నుండి దేవుడే మనల్ని పైకి లేపుతాడన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ కష్టాలతో, బాధలతో ఇబ్బంది పడుతున్నావా, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన మొర ఆలకించి ఆయన విడిపించెదను అని వాగ్దానం చేసినాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దాన ఫలము మనందరము కూడా ఆయన కృపలో అనుభవించుదుముగాక. దేవుడు అందరి కష్టాల నుండి, బాధల నుండి విడిపించి పైకెత్తునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.